Maharashtra లోని ఓ స్కూల్లో చిన్నారులపై స్వీపర్ అఘాయిత్యం ప్రకంపనలు రేపుతోంది. ఈ ఘటనతో ఆగ్రహించిన స్థానికులు, చిన్నారుల తల్లిదండ్రులు రోడ్లను దిగ్బంధించారు. ఆందోళనకారులు రైల్వే ట్రాక్ పైకి రావడంతో పలు రైళ్లు నిలిచిపోయాయి.
దేశంలో గజానికో కీచకుడు పుట్టుకొస్తున్నాడు. పై అధికారుల అండో, రాజకీయ నాయకుల ప్రాపకం, మనల్ని ఎవరు ప్రశ్నించేదన్న కండకావరమో తెలియదు కానీ నిర్లజ్జగా చెలరేగిపోతున్నారు. బొడ్డూడని పసికందు నుంచి పండు ముదుసలి వరకు అఘాయిత్యాలకు పాల్పడుతున్నారు. ఓవైపు కోల్కతాలో మెడికో అత్యాచారం ఘటన దేశాన్ని ఊపేస్తుంటే, మరోవైపు పలు ప్రాంతాలలో కీచక పర్వాలు కొనసాగుతున్నాయి. చూశారుగా ఈ జనాగ్రహం. అభం శుభం తెలియని 4 ఏళ్ల చిన్నారిపై స్వీపర్ లైంగిక వేధింపులకు పాల్పడడంతో వెల్లువెత్తిన ఆగ్రహ జ్వాల ఇది థానే నగరాన్ని స్తంభింపజేసింది. రోడ్లు, రైల్వే ట్రాకులు అని తేడా లేదు, జనం కదం తొక్కారు. ఈ ఘటనలో నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. అంతేకాదు, ఇలాంటి ఘటనలు జరగకుండా చిన్నారులకు భద్రత కల్పించాలని నినదించారు. రైల్వే ట్రాక్లను ఆందోళనకారులు ఆక్రమించడంతో పలు రైళ్లను అధికారులు నిలిపివేశారు. వారిని నియంత్రించేందుకు అధికారులు ఎన్ని ప్రయత్నాలు చేసినా అది సాధ్యం కాలేదు. We want justice అంటూ వారు నినాదాలు చేశారు. ఈ పరిణామాలపై స్పందించిన బాలల హక్కుల జాతీయ కమిషన్ దర్యాప్తు నిమిత్తం బద్లాపూర్కు ఓ బృందాన్ని పంపాలని నిర్ణయించింది. ఈ ఘటనపై పాఠశాల యాజమాన్యం తీవ్ర విచారాన్ని వ్యక్తం చేసింది. మరోసారి ఇలాంటి పరిస్థితి పునరావృతం కాకుండా అన్ని చర్యలు తీసుకుంటామని తెలిపింది. ప్రిన్సిపాల్ను సస్పెండ్ చేసింది. ఆ పిల్లల క్లాస్ టీచర్, వారి బాధ్యతలు చూస్తున్న ఇద్దరు సిబ్బందిని తొలగించింది. సదరు స్వీపర్ కాంట్రాక్టు పద్ధతిన ఈ స్కూల్లో పనిచేస్తున్నాడు. అతనిని పంపిన కంపెనీతో కాంట్రాక్ట్ను రద్దు చేసుకుంది. ఇక నిరసన చేస్తున్న తల్లిదండ్రులకు మద్దతుగా మంగళవారం అన్ని పాఠశాలలను మూసివేశారు. బద్లాపూర్లోని పాఠశాలలో ఇటీవల ఈ లైంగిక వేధింపుల ఘటన జరిగింది. 4 ఏళ్ల వయసున్న ఇద్దరు బాలికలు టాయిలెట్లో ఉన్న సమయంలో దానిని శుభ్రం చేసే వంకతో ఒక స్వీపర్ వారి వద్దకు వెళ్లి అనుచితంగా ప్రవర్తించాడు. ఒక బాలిక తల్లిదండ్రులకు చెప్పడంతో ఈ విషయం వెలుగులోకొచ్చింది. మరో బాలిక పాఠశాలకు వెళ్లాలంటే భయపడింది. వైద్యుల వద్దకు తీసుకువెళ్లగా వారిపై వేధింపులు జరిగినట్టు తేలింది. దీనిపై పోలీసులను ఆశ్రయించగా వారి నుంచి తొలుత స్పందన రాలేదు. చివరకు శుక్రవారం రాత్రి కేసు నమోదైంది. విచారణ అనంతరం నిందితుడిని అరెస్టు చేశారు. దర్యాప్తులో భాగంగా పాఠశాల నిర్వహణలో లొసుగులు బయటకొచ్చాయి. బాలికల టాయిలెట్ నిర్వహణకు మహిళలను కేటాయించలేదని, సీసీటీవీ కెమెరాలు పనిచేయటం లేదని వెల్లడైంది.